ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టాము ఇంతకుముందు.
ఆ, దేనికోసం పెట్టారండి తాత?
ఇల్లుకు కరెంటు బిల్లు గ్యాస్ కొరకు.
ఉమ్, రాలే.
మాకు రాలేదు, భూమి లేదు, మాకు ఏం చెంటు కూడా లేదు.
ఉమ్,
దా ఇల్లుకు ఎంక్వైరీకి రాలేదు.
ఉమ్.
మీ రెండు మూడు మాటలు ఇక్కడ వచ్చి అప్లికే అప్లికేషన్ పెట్టాము. మళ్ళీ ఇంతవరకు పేరు రాలేదు, మాకు మెసేజ్ కూడా రాలేదు.
ఎప్పుడు పెట్టినావు తాత నువ్వు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి?
అప్పుడు ఇక్కడ ఉన్నాడమ్మా డేటు.
ఆ, రెండు వేల ఇరవై మూడు పన్నెండో నెల, అంటే సంవత్సరం దాటిపోయిందిగా.
ఆ, దాటిపోయింది.
ఆ,
ఇంతవరకు మాకు ఎంక్వైరీకి రాలేదు, రాలేదు.
ఇప్పటిదాకా పేరు రాలేదు మీ పేరు. ఆ, ఎవరిని అడిగారు మీ పేరు వచ్చిందా రాలేదా అని చెప్పి అడిగి?
ఇప్పుడు చే మండల అది మున్సిపల్ ఆఫీస్లో అడిగాను, వార్డ్ ఆఫీస్లో అడిగాను.
ఆ,
వార్డ్ ఆఫీస్లో ఎక్కలేదని చెప్పారు, మున్సిపల్ ఆఫీస్లో ఎక్కలేదని చెప్పారు. మాకు నాకు physical handicap five years certify చేశాడు డాక్టరు.
ఉమ్, ఉమ్,
అటు తర్వాత రిజెక్ట్ చేశాడు.
ఉమ్,
అది మేము పెన్షన్ కూడా బంద్ చేశారు నాకు.
ఆ,
మళ్ళీ ఇప్పుడు అప్లై చేశాను, అది ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
ఇంతవరకు అది కూడా పింఛన్ రావట్లేదు. మేము గౌడ సంఘం టాడీ టాపర్ను, అది అప్లై చేశాను, దాంట్లో కూడా రావట్లేదు పింఛను.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇల్లు కూడా రా- రాలేదు, పేరుకే రాలేదు ఇంతవరకు.
ఆ లేదు, ఇల్లు వచ్చింది, కరెంటు ఫ్రీ వస్తున్నాము, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాము అని చెప్పి చెప్పుకొస్తుందిగా ఈ ప్రభుత్వం మరి.
ఆ, ప్రభుత్వం చెప్పుకొస్తుంది కా- కానీ ఇవ్వట్లేదు.
ఉమ్,
అది మేము ఇల్లు ఇవ్వట్లేదు, కరెంటు బిల్లు జీరో రాలేదు మాకు.
ఉమ్,
ఒకటి నడుస్తుంది, ఏంటి బస్సు ఏది లేడీస్కు, అదొకటి తప్ప వేరే ఏమీ మాకు చెందట్లేదు.
ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పుడు ఇల్లు కొరకు వస్తే వైస్ చైర్మన్ గారు కలెక్టర్కు రాసిచ్చాడు పేపరు, అప్లికేషన్ పేపర్ మీద సైన్ పెట్టి స్టాంప్ వేసి పేపర్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వమన్నాడు.
ఉమ్,
ఇది తీసుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వాలట.
ఉమ్,
ఇప్పుడన్నా ఇస్తుందా లేదో అని డౌట్తోనే మీకు మీకు చెప్పుకోవడం జరుగుతుంది.
ఉమ్. మరి నమ్మకం ఉందా revanthreddy మీద, ఆయనకి ఇస్తాడని డబుల్ బెడ్రూమ్ ఇల్లు?
ఇస్తుండే కదా, గ్యాస్ పైసలు పడుతున్నాయి, ఇవి ఇవి రాలే, ఏవి రాలే.
ఆ,
గ్యాస్ ఒక బస్సు రెండు, ఇది ఇవి రెండు మూడు ఏవి రాలే.
ఆ, రెండు వస్తున్నాయి. ఆ, ఇక మిగతా అవేవి రాలేదు.
మా భార్యకు పైసలు వేస్తా అన్నాడు, అవి వేయలేదు. లేడీస్కి వేస్తా అన్నాడు కదా.
ఆ,
మళ్ళా నాకు భూమి లేని వాళ్ళకు భూమి లేని వాళ్ళకు పైసలు డబ్బులు వేస్తా అన్నాడు, మరి అవి కూడా వేయట్లేదు.
ఉమ్, ఆ.
ఇది చెల్లదంటున్నారు ఇప్పుడు ఇక్కడికి వస్తే.
ఏంటిది అది, ఏం తీసుకొచ్చినావు ఇది మరి తాత?
అది నేను అది కరువు పని పథకం అప్పుడు అది పెట్టారు కదమ్మా, వంద రోజులది.
ఆ, వంద రోజు ఉపాధి హామీ.
ఆ ఉపాధి హామీ పథకం అది తీసుకొచ్చి జిరాక్స్ కూడా పెట్టాను.
ఆ, ఉమ్, ఆ,
ఇది నడవదు, అట్లా చెల్లదు, నువ్వు చేసి ఉన్నా చేసినాను అప్పుడు, ఇప్పుడు చేయట్లేదు. ఇప్పుడు ఇక్కడ వచ్చి హైదరాబాద్లో బతున్నాను, అప్పుడు చేశానని కూడా చెప్పాను.
ఆ,
అది చెల్లదు, ఇప్పుడు చేసి ఉండాలి ఇరవై ఒక్క రోజు అంటున్నారు పాలకులు.
ఉమ్.
అది అమ్మ పరిస్థితి.
అది పరిస్థితి అంట. ఆ, ఎక్కడి నుంచి వచ్చినావు మళ్ళీ?
నాచారం నుండి.
నాచారం నుంచి ఇటు దాకా వచ్చినావా?
ఉమ్.
ఆ, మరి ఇబ్బంది అనిపించట్లేదా ఇటు దాకా వచ్చి ఇక్కడ ఇప్పుడు అడుగుతుంటే?
ఇబ్బంది అవుతుంది కదా, అవుతుందనే కదా మీకు చెప్పుకోవడం జరుగుతుంది.
ఉమ్.
హ్యాండిక్యాప్డ్, కాళ్ళు నొప్పి వస్తున్నది. అక్కడ బతిలాడి బతిలాడి పోలీసు వాళ్ళని బతిలాడితే కొంచెం ఇప్పుడు ఇచ్చారు నాకు టైం.
ఇప్పుడు టైం ఇచ్చాను.
ఇప్పుడు ఈ టైం ఇచ్చారు నాకు చైర్మన్ సాబ్.
ఎన్నిసార్లు వచ్చినావు ఇక్కడికి?
ఇది ఐదోసారి.
ఐదోసారి వచ్చినా?
ఉం.
వచ్చిన ప్రతిసారి ఏం చెప్తున్నారు నీకు?
ఇది ఒక్కసారే మా భార్య రాలేదు, మా భార్య కూడా వచ్చేది.
ఆ, భార్య.
వాళ్ళు చేయరు, అది కాదు అని ఆశ పట్టేసుకొని ఇంటి ఇంటి దగ్గర ఉండిపోయింది ఇప్పుడు మా భార్య.
ఆ, మీరే ఏదో కొంచెం ఆశ.
ఆశతోనే వచ్చిన.
ఆ, మీ పిల్లలు ఎవరు లేరా మిమ్మల్ని చూసుకోనికి?
అది ఉన్నారు ఉన్నారు పిల్లలు ఉన్నారు, ఇల్లు లేదు కదా, ఏం చేయాలి, తిరుగుతున్నా.
ఉమ్, ఉమ్. ఇల్లు కోసం అని తిరుగుతున్నారు. ఉమ్,
అది నాకు చనిపోతే మా పాతి పెట్టడానికి కూడా మాకు ల్యాండ్ లేదు.
ఉమ్,
నన్ను పాతి మా భార్య భర్తలు పరిస్థితి శ్మశాన వాటిక తప్ప ఏం సెంటు భూమి కూడా లేదు మాకు.
ఉమ్, ఉమ్.
ఇది పరిస్థితి అమ్మా.